గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మనే నమః. నవాసాగరం కట్టు మిత్రమా, వినండి. నవాసాగరాన్ని ఎలా కట్టాలి? ఇంతకుముందు ఒక మిత్రుడు నన్ను అడిగిందనమాట ఆల్రెడీ, స్వామి నవాసాగరం కట్టుంటే చెప్పండి అని అడిగింది. కానీ నవాసాగరం కట్టు నేను చెప్తా వినండి. యాభై గ్రాముల నవాసాగరం ముక్కకు ఒకటి తీసుకోండి. ఒక లీటరు గోమూత్రం సురికించాల నవాసాగరానికి. తర్వాత నిమ్మరసంతో బాగా దాన్ని బెల్లం నూరాలి. నూరి కట్టి మళ్ళీ ఆరబెట్టాలి. ఆరబెట్టి ఆ బెల్లాన్ని పక్కన పెట్టుకొని తినే ఉప్పు పది తులాలు వేసుకోండి. సూర్యకారం ఒక పది తులాలు. వీటిని మనం ఏం చేయాలి, యోగామృతం అంటే మన లాలా జలంతో బాగా నూరి బిళ్ళగట్టి పుటమేయాలి. ఎన్ని పిడకలు వేయాలా? ఒక పది పిడకలు వేయాలి. పది పిడకలు వేస్తే కట్టుద్ది అది. ఆ కట్టిన దాన్ని మళ్ళీ ఏం చేయాలంటే నిమ్మరసంతో బాగా నూరాలి. నూరి పై నగా నవసాగరం చెక్క ఉంది కదా మనం సురికించింది, దానికి కవచం ఇచ్చి ఆరబెట్టి ఐదు పిడకల పుటం వేయాలి. అట్లా సీలు ఊడదీయకుండా మళ్ళీ పది పిడకల పుటం వేయండి. అప్పుడు వేస్తే నీకు నవాసాగరం కట్టుద్ది. అర్థమైందా? ఈ నవాసాగరాన్ని ఆ విధంగా కట్టుకొని మనము ముందుకు పోవచ్చు. కానీ ఆవు పంచితం ముక్కకు ఒక లీటర్ సురకా ఇచ్చండి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.